Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఏమంటే అన్నీ కనపడుతున్నాయి కదా, సీసీటీవీ ఫోటేజెస్లే చూపిస్తా ఫస్ట్లో నేను అన్నీ. ఎందుకు ఏమనేది లాస్ట్లో చెప్తా చూడండి. ఈ సీసీటీవీ ఫోటేజ్లో మీకు ఏం కనపడుతుంది, ఏ టైమింగ్ కనపడుతుంది ఏమనేది మీరంతా క్లియర్గా చూడండి. క్లియర్గా చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో తర్వాత చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే ఒకటి చెప్తా వినండి, ఏదైనా వస్తువు కానీ ఏదైనా కానీ మనం పోగొట్టుకున్నామనుకో మనమే దొంగలు.
ఆ కెమెరాలో ఆ ఇంటి చూడు.
వెతకపోయినోడు దొంగతనం చేసినోడు దొర. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము ట్రాక్టర్ పోగొట్టుకున్నాము. ఆ ట్రాక్టర్ కోసం తిరిగి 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 పల్లె పల్లె సందు సందు చూసి రోడ్డు పక్కన ఉండే ఇళ్ళల్లో ఉండే ప్రతి ఒక్క సీసీ కెమెరాలు ఫుటేజ్లు సంపాదించాం మేమే. ఎందుకు, మన బండి పోయింది కాబట్టి, మన అవసరం కాబట్టి మనమే సంపాదించాం. ప్రతి ఒక్క ఇంట్లోనే సీసీ కెమెరాలు ఏ రూట్లో వెళ్ళింది, ఏమి ఏ రూట్ మీద వెళ్తుంది ఏమనేది. ఈ కింద మీకు డిస్ప్లే చేస్తున్నా చూడండి ఈ వీడియో, ఇదంతా డే టైం అదే రూట్లోనే, నైట్ ఏ రూట్లో పోయిందో బండి డే టైం అదే రూట్లో అనమాట. అదే వీడియో మీకు డిస్ప్లే చేసి చూపిస్తున్నా. కానీ ఈ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మనమైతే దొంగను పట్టుకున్నామా? దొంగనైతే పట్టుకోలేకపోయినాం. ఎందుకు పట్టుకోలేకపోతున్నాము, దానికి కారణం ఏమనేది ఇంకా మీరే తెలుసుకోవాలా, నేనైతే చెప్పలేను. తర్వాత ఇంత చేసినా కూడా లాస్ట్కి అయితే ట్రాక్టర్ అయితే ఇంతవరకు అయితే దొరకలేదు. ఎందుకంటే అదే చెప్పాను కదా ఇంతకుముందు, పోగొట్టుకున్న వాళ్ళు మాత్రమే దొంగలు, ఎతకపోయిన వాళ్ళు దొర, అలా ఉంటుంది. కాబట్టి మన వస్తువులకు మనమే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట, మొట్టమొదటి పాయింట్. తర్వాత ఈ ట్రాక్టర్ అయితే నైట్ టైం వెళ్ళింది. ఈ నైట్ టైంలో మొత్తం అంతా సీసీటీవీ ఫోటేజ్లు అన్నీ చూశారు కదా, మీకు చూపించాను. తర్వాత వచ్చి లాస్ట్ ఇది వచ్చి బోయకొండ సర్కిల్ అనమాట. ఇది బోయకొండలో కింద సర్కిల్. ఈ సర్కిల్లోకి వచ్చి రైట్కి వెళ్ళింది బండి అయితే. ఇంతకుముందు మీకు కనపడి ఉంటుంది సీసీటీవీ ఫోటోస్లో ఇదే లైన్స్ ఇది కనపడి ఉంటుంది. రైట్కి వెళ్ళింది బండి. రైట్కి వెళ్ళిన తర్వాత ముందర ఇంకొక సర్కిల్ ఉంది. ఆ సర్కిల్లోకి బండి వెళ్ళింది, ఆడ మాయమైపోయింది, ఆడ గద్దలు ఎత్తుకొని వెళ్ళిపోయినాయి. మళ్ళీ వాటి నుంచి బండి ఎక్కడ ముందరికి పోలా, అటు సైడు ఇటు side right side left side straight అన్ని కెమెరాలు ఉన్నాయి. ఏ కెమెరాలో చూసినా బండి అయితే కనపడలా. వీటి నుంచి ఏమైంది అనేది ఇంకా అదే చెప్తానులా, ఎవరికి అర్థం కాని క్వశ్చన్ అయిపోయింది. లెఫ్ట్కి వెళ్ళాడా, రైట్కి వెళ్ళాడా, స్ట్రైట్ వెళ్ళాడా? లెఫ్ట్కి వెళ్తే పళ్ళు ఉన్నా కానీ కెమెరాలు లేవు. తర్వాత సరేలేని ఇట్లయితే మన వస్తువులే కదా, ఇలాంటి గ్యారేజీల్లో పాడు ఏమన్నా పగలగొట్టేశారా ఏమనేసి వెళ్ళాం. అలాంటి గ్యారేజీలు కూడా తలాడుకుంటా. కానీ ఈ చౌడేపల్లి అనేది ఇది, ఈ చౌడేపల్లి మొత్తం అయితే సందు సందు గొంది గొంది తిరిగాం. ఏమన్నా అన్న ఆచూకీ ఏమన్నా తెలుస్తుందా ఏమని, ఎటువంటి ఆచూకీ తెలియలా. కాబట్టి నేను ఈ వీడియో పెట్టడానికి పోగొట్టుకున్న వాళ్ళము మేమే, కానీ మీకు ఎందుకు ఈ వీడియో పెడుతున్నా తెలిసిన, మన వస్తువులు మనమే జాగ్రత్తగా పెట్టుకుంటే ఇన్ని బాధలు ఉండవు అని మీకు తెలియపరిచేదానికోసమే. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది దొంగలు ఎక్కువ అయిపోయినారు ఆంధ్రప్రదేశ్లో.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే ఎక్కువ దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి నాకు తెలిసినంత వరకు, చాలా వరకు విన్నే ప్రతి ఒక్కటి. కాబట్టి ఏదైనా కానీ మీ బైకులు కానీ, కార్లు కానీ, స్కూటర్లు కానీ, లేక ట్రాక్టర్లు కానీ, లారీలు కానీ, లాస్ట్కు కట్టిన ఇండ్లు కూడా దొంగతనం చేస్తున్నారు. అట్లా అయిపోయింది పరిస్థితి. రేకు రే అన్న జాకీలు లేపుకొని వెళ్ళిపోతారు, అట్లా అయిపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మంది మనమే కాపాడుకుందాం. మంది పోగొట్టుకొని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టినామనుకో, ఇంకో అదొక పెద్దగా అదేం చెప్తానులా ఖర్చు. తిరిగి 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 ఎంత చేసినా కూడా లాస్ట్కి చేతులు ఎత్తేసేది ఉంటుంది, ఏం ఉండదు లాస్ట్కు. కాబట్టి మన వస్తువులకు మనమే జాగ్రత్తగా ఉండి కాపాడుకుందాం, ఓకేనా? అందుకోసమే మీకు ఈ వీడియో పెడుతున్నా, విత్ వీడియో ప్రూఫ్స్తో, సీసీటీవీ ఫుటేజ్ ప్రూఫ్స్తో సహా మీకు తెలియపరుస్తున్నా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, ఈ వీధుల్లో వాకింగ్ పాడు చేస్తూ ఉండేవాళ్ళు మాత్రం జాగ్రత్త. హెల్మెట్లు వేసుకొని వచ్చి మెల్ల ఉండే చైన్లు గీన్లు కూడా పీక్కొని పోతా ఉన్నారు. ఎందుకంటే మా ఊర్లో జరిగింది ఇలాగా, కానీ ఏమంటే చైన్ అయితే వచ్చిందిలా, ఆ వాడే కింద పడిపోయినాడు, ఆమె దొరకలా. ఇది పరిస్థితి. ఏమో మా టైం బాగుండి ఇదే నెంబర్ ఏమన్నా బండి మీకు ఏమన్నా కనపడితే ఎవరన్నా కానీ మాకు కామెంట్ చేయండి, లేదంటే మా ఫోన్ నెంబర్కు కాల్ చేయండి.